Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి నాటుకోడి కర్రీ, అలాగే దానికి కాంబినేషన్గా గారెలు కూడా చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నెనైతే పెట్టేసుకుందాం. గిన్నె హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసేసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఆనియన్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలను కూడా యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ నేనైతే 1 కేజీకి పైన నాటుకోడి చికెన్ అయితే యాడ్ చేసేసుకున్నాను. దాని క్వాంటిటీకి తగ్గట్టు అన్ని ఐటెంలు అయితే వేసేసుకోండి. ఆనియన్స్ అండ్ పచ్చిమిరపకాయలని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోండి. డీప్ ఫ్రై చేసేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసేసుకోండి. నాటుకోడి కర్రీ అయితే మా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు. మీకు కూడా ఇష్టమా లేదా చెప్పేసేయండి. వీటిని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా నాటుకోడి చికెన్ అయితే యాడ్ చేసేసుకుందాం. చికెన్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసుకోండి. నాటుకోడి చికెను మీకు కూడా ఇష్టమా లేదా కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో అయితే మాట్లాడుకుందాం. నాటుకోడి చికెన్కి కాంబినేషన్గా నేనైతే ఇప్పుడు గారెలను అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. అలాగే దీనిని బగారా రైస్లోకైనా కూడా చాలా బాగుంటుంది. మీరు దేంట్లో తినాలనుకుంటే దాంట్లోకైతే యాడ్ చేసేసుకోండి. నాటుకోడి చికెన్ సూప్ అనేది చపాతీలో కూడా ఇంకా సూపర్గా ఉంటుంది. దాంట్లో కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మేము ఎప్పుడైనా సరే నాటుకోడి చికెన్ చేసామంటే ఖచ్చితంగా గారెలను కూడా ప్రిపేర్ చేసేసుకుంటాం. నార్మల్గా మనం బయట తీసుకొచ్చుకునే బాయిలర్ చికెన్ కన్నా కూడా నాటుకోడి చికెన్ అయితే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడైతే నేను మన కర్రీ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకుంటాను. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే వేసేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ని అయితే వేసేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేయండి. చూసారు కదా, చికెన్లో ఉన్న వాటర్ మొత్తం వచ్చేసాయి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే నేను అప్పటికప్పటికానే ప్రిపేర్ చేసేసుకున్నాను. నేనైతే చికెన్లో ఉన్న వాటర్ పోయేంత వరకు అయితే ఉంచలేదు, వెంటనే వేసాను అల్లం పేస్ట్ని అయితే. ఎందుకంటే చికెన్లో ఉన్న వాటర్ అలాగే అల్లం వేసామనుకో ఆ రసం అనేది చికెన్ ముక్కలు అనేది పీల్చుకుంటాయి. సో ఆ టైంలోనే అల్లం పేస్ట్లో ఉన్న రసం కూడా ముక్కలకి చాలా చక్కగా పడుతుంది.
అల్లం వేసుకున్న ఒక 5 నిమిషాలకి కారంని కూడా యాడ్ చేసేసుకోండి. మా కారం అయితే చాలా తక్కువ ఘాటు ఉంటుంది కాబట్టి నేనైతే 2 టేబుల్ స్పూన్ల కారంని అయితే వేసేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. కిందికి పైకి బాగా కలిసేలా కలుపుకోండి. నాటుకోడి కూరను బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు అయితే మూతనైతే పెట్టేసుకోండి. నేను ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత ఈలోపు ఒక చెంబుడు వాటర్ని అయితే తీసేసుకున్నాను. ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే నాటుకోడి ముక్కలు అనేది చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం వాటర్ని ఎక్కువగానే వేసేసుకుందాం. వాటర్ ఇలా ఎక్కువగా వేసుకోవడం వల్ల ప్రతి ముక్క కూడా చాలా చక్కగా ఉడికిపోతుంది. అలాగే నాన్ వెజ్ ఎప్పుడైనా కూడా బాగా ఉడికించుకొని మాత్రమే తినండి. వెజ్ ఐటమ్స్ ఎప్పుడైనా నార్మల్గా ఉన్నా సరిపోతుంది. అవి పచ్చిగా ఉన్నా తినగలుగుతాం, కానీ నాన్ వెజ్ మాత్రం అలా తినమాకండి. కూర అవుతుంది కదా, ఇప్పుడైతే గారెలను కూడా ప్రిపేర్ చేసుకుందాం. చూసారు కదా, నేను ఇక్కడ కేజీకి పైన పెసరపప్పునైతే తీసేసుకున్నాను. దీనినైతే నైటే నానబెట్టేసుకున్నాను. దీనిని కడిగేసి దీనిలో ఉన్న రాళ్ళను కూడా గాలించేసాను. దీనినైతే మిక్సీ జార్లో వేసేసుకుందాం. కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఒక్క చెక్కలాగా పట్టేసుకోండి, బాగుంటుంది. ఒక 6 లేదా 7 పచ్చిమిరపకాయలను అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్లో కారం వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువ క్వాంటిటీలోనే పచ్చిమిర్చీలను యాడ్ చేసుకోండి. ఆ తర్వాత అల్లము అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఈ పెసరపప్పుని ఒక గిన్నెలో వేసుకున్నాం కదా, ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసేసుకోండి. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని వీటన్నిటినైతే బాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ అనేది కలవకపోతే గారెలు అనేది పేలే అవకాశం ఉంటుంది. సో బాగా మిక్స్ చేసేసుకోండి. దీనినైతే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈలోపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకుందాం. దీన్ని మిక్స్ చేసుకున్నాం కదా, ఒక 10 నిమిషాల పాటు అటు పక్కకు పెట్టేసి ఆయిల్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని హీట్ చేసేసుకోండి. బాగా ఆయిల్ అనేది హీట్ అయినా కూడా గారెలు అనేది మాడిపోతాయి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గారెలను అయితే ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకోండి. మరీ హీట్ కాకపోయినా సర్లేదు, మీడియంగా హీట్ అయితే సరిపోతుంది ఆయిల్. చూసారు కదా, ఒక్కొక్క గారెనైతే వేసేసుకున్నాను. మీరైతే ఎలా కావాలంటే అలా వేసేసుకోండి. నేనైతే ఇలా చేశాను. మీకు వడ అలాగా కావాలన్నా అలా చేసుకున్నా కూడా వస్తుంది.
గారెలను కాల్చుకునేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోండి. అలా కాల్చుకోవడం వల్ల గారెలు చాలా చక్కగా లోపల కూడా మంచిగా కాలిపోతాయి. చికెన్ కూడా రెడీ అయిపోయింది. ఒక బౌల్లో చికెన్ కూడా సర్వ్ చేసుకుందాం. ఇంతే నాటుకోడి చికెన్ అలాగే గారెలు సూపర్ కదా. Thank you so much అండి. బాయ్.